నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీ కోపల్లె విజయప్రసాద్ గారు రచించిన స్కీములో చేరి చూడు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో రెండు వేల ఐదు అక్టోబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సుబ్బారావు ఆఫీస్ ఫైళ్లు ముందేసుకుని కుస్తీ పడుతున్నాడు. మధ్య మధ్యలో కునికి పాటలు పడుతున్నాడు. వంటింట్లో అప్పల నరసమ్మ ఒంటరిగా వీరవిహారం చేస్తున్నది వంట మీద. సీడీ పాటికి సీడీ భక్తి పాటలు పాడుకుంటున్నది. ఫ్యాన్ల పాటికి ఫ్యాన్లు గదుల్లో తిరుగుతున్నాయి. ఒరే సుబ్రావు అని భీకరంగా అరిచాడు అప్పారావు. నిద్ర మత్తు గాలికి ఎగిరిపోగా సుబ్రావు ఎవరిదా రావణ శబ్దం అని దృష్టి సారించాడు. నేరుగా గుమ్మంలో నిల్చున్నాడు ఆరడుగుల భారీ విగ్రహం. అరే అప్పిగా, నువ్వెప్పుడొచ్చావురా? ఆశ్చర్యంగా అడిగాడు సుబ్బారావు. అలా ఉంది మన తెలివి. నేను మంచోణ్ణి కాబట్టి సరిపోయింది. ఇంకోడైతే ఇంట్లో ఉన్న వస్తువుల్ని చంకన పెట్టుకుని చక్కగా దౌడు తీసేవాడు. పట్టపగలు తలుపులన్నీ తీసి నిద్రపోతూ ఉంటే దొంగలకు స్వాగతం బోర్డు పెట్టినట్టే కదరా, అప్పారావు గంభీరంగా అన్నాడు. మా ఆవిడ ఇక్కడే ఉండాలిగా, ఆవులిస్తూ అటు ఇటు చూశాడు. సరేలే, మీ ఆవిడుందని నువ్వు, నువ్వున్నావని మీ ఆవిడ పోటీలు పడి నిద్రపోతూ ఉంటే దొంగలు లారీలు తెచ్చుకుని దోచుకుపోతారు, హెచ్చరించాడు అప్పారావు ఎదురు కుర్చీలో సెటిల్ అయిపోతూ. ఏవేవో ఎవరొచ్చారో చూడు అంటూ ఓ గావుకేక పెట్టాడు లోపలికి. ఎవరొచ్చారు అంటూ అట్లకాడ పట్టుకుని అప్పల నరసమ్మ పీటీ ఉష లెవెల్లో పరిగెత్తుకుంటూ వచ్చింది. ఓ అప్పారావు అన్నయ్య గారా, హడలి చచ్చాను, ఏమిటా గావుకేకలు, అక్కడ పోపు మాడిపోతుంది అంటూ మళ్ళీ అదే లెవెల్లో వెనక్కి పరిగెత్తింది. ఏవేవు వీడికి కాస్త కాఫీ పట్రా, మళ్ళీ గావుకేక పెట్టాడు సుబ్బారావు ఫైళ్లలోకి తల వంచుతూ ఉష్ట్రపక్షిలాగా. అంతేనా, ఆదివారం భోజనం సమయానికి వస్తే కాఫీ ఏమిట్రా కసురుకున్నాడు అప్పారావు. ఆయనకు మాట్లాడటం రాదులేండి, మీ ఫుడ్ ఈరోజు మా కొంపలోనే అంటూ పరిగెత్తుకొచ్చి చెప్పింది అప్పల నరసమ్మ. ఈసారి ఆమె చేతిలో గెరిట లేదు కానీ గ్లాస్ ఉంది, మంచినీరు తీసుకోండి అంది. ఏమేవు మనిద్దరికి చేసినట్లు కొంచెం కొంచెం చేస్తావేమో, ఓ సోలడు బియ్యం కడిగిపెట్టు, అటక మించి ఆవకాయ జడి కిందకు దింపు. అప్పుడెప్పుడో సంవత్సరం క్రిందట మా వాళ్ళు పంపిన చెట్లం పొడి నీకు నచ్చలేదని దాచేసావుగా, అది బయటకు తీయి, ఇవాళ దాని అంత చూద్దాము. పెరుగులో నీళ్లు గుమ్మరించి మజ్జిగ చెయ్యి. భార్యామణికి ఆఫీసులో పియ్యకిచ్చినట్లు సూచనలు జారీ చేశాడు. చూడండి అన్నయ్య గారు, ఈయనదొకటే చేదస్తం. మంది ఎక్కువ వస్తే మజ్జిగ పలచనవుతుందని నాకు తెలియదా? మీకు కాస్త తిండి పుష్టి ఎక్కువని నాకు తెలియదా? అందుకే ఆరు మంది తినే వంట చేసేస్తాను ఓ గంటలో. అప్పల నరసమ్మ గ్లాస్ తీసుకుని మళ్ళీ ఒలింపిక్స్ ప్రాక్టీస్లో పడింది. ఒరే మీరిద్దరూ నేనొక్కడిని, ముగ్గురుమేగా, ఆరు మందికి చేస్తానంటున్నది. ఎవరన్నా చుట్టాలు వచ్చారా?
అర్థంగా అడిగాడు అప్పారావు. అదంతేలే ఓయ్, ఇంతకీ ఏంటి ఇలా తగలడ్డావు? ఊరకరారు మహాత్ములని మా బామ్మ అంటూ ఉండేది. విషయాల్ని బయటకు లాగటానికి ప్రయత్నించాడు సుబ్బారావు. ఏముంది, మన పాటికి మనం రాత్రింబవళ్ళు పని చేసుకుంటున్నావా? ఒక ఆదివారం ఉండదు, ఒక సెలవు రోజు ఉండదు. అయినా మనమేం సంపాదించావురా? అప్పారావు ఆవేదనగా అడిగాడు. సంపాదన పాడా, నెలాఖరికి అప్పు చెయ్యకపోతే ఆ నెల గొప్ప విజయం సాధించినట్టే అన్నాడు సుబ్బారావు. కదా, ఇంత చదువుకుని ఇన్నాళ్ల సర్వీసులో మనం ఏం కట్టుకోలేదు, నిల్వ చేసుకోలేదు. నిన్నగాక మొన్ననే ఆ శ్రీనివాసమూర్తి కారు కొనేశాడు తెలుసా అన్నాడు. శ్రీనివాసమూర్తి ఎవరబ్బా? ఆలోచనలో పడ్డాడు సుబ్బారావు. అతనే రకరకాల వ్యాపారాలు చేస్తుంటాడు వాడు. ఓ వాడా? అరే వాడికి తినటానికి తిండే సరిగ్గా ఉండదు, వాడికి కారు కావాలా? అసలు వాడికి ఆ ఆలోచనకే అర్హత లేదు. నువ్వు సరిగ్గా చూసుండవు. ఎవరో వాళ్ళ ఇంటి ముందు కారు పార్కు చేస్తే వాడిదనుకుని ఉంటావు. తేలిగ్గా తీసి పారేశాడు. మరి నాకు అందుకే మండేది. విషయం తెలుసుకోకుండానే నీ దగ్గరకు వచ్చాననుకున్నావా? వాడే నన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళింది. నువ్వు దీర్ఘ నిద్రలో ఉండి గమనించలేదు. అప్పారావు బల్లగుద్ది చెప్పాడు. సుబ్బారావు ఉలిక్కి పడ్డాడు. నిటారుగా కూర్చున్నాడు. ఆశ్చర్యంగా చూశాడు. చెవులు నిక్కబొడిచాడు. వారసులు లేని బంధువులు ఎవరైనా బకెట్ తన్నేసి వాళ్ళ ఆస్తి వీడికి రాసి పైకి పోయారా? బుర్రగొక్కుంటూ అడిగాడు. అలాంటి వాళ్ళు ఎవరైనా తన వైపు కానీ తన భార్య వైపు కానీ ఉన్నారా అని ఆలోచనలో పడ్డాడు సుబ్బారావు. ఎవ్వరిని హీనంగా చూడకు, నువ్వు ఘోరంగా నష్టపోతావు అన్నాడు అప్పారావు. ఇంతలో అప్పల నరసమ్మ మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చింది గ్లాస్తో. ఈసారి దాంట్లో కాఫీ ఉంది. అప్పారావుకు అందించింది కాఫీ. ఆయన అంతేలేండి అన్నయ్య గారు, తనకంటే అందరూ తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటారు, నిజానికి ఆయనే అందరికంటే కింద స్థాయిలో ఉంది చెప్పింది. భేష్, వేడి కాఫీ ఇచ్చావు, బుర్ర పనిచేస్తోంది. అవునమ్మా చెల్లెమ్మ, వీడికి కాఫీ పట్టు రాలేదు, నేను తాగుతూ ఉంటే అలా మిడిగుడ్లు వేసుకుని చూస్తూ ఉండాలనా? కాఫీ చప్పరిస్తూ అడిగాడు అప్పారావు. అయ్యో, ఆయన ఆరోగ్యం చెడిపోవటం నాకు ఇష్టం లేదు, మాకెవరున్నారు గనక చెప్పింది ఆ గదిలోనే అటు ఇటు కుప్పిగంతులేస్తూ. అంటే నా ఆరోగ్యం చెడిపోయినా పర్వాలేదనా అనుమానపడ్డాడు అప్పారావు ఆ దంపతుల వంక మార్చి మార్చి చూస్తూ. మీకేమండి, మీరు ఉక్కు పిండం అంది. ఒరే అప్పారావు, నీ గురించి నీకు తెలియదు కానీ ఇప్పుడు లీటర్ కాఫీ లాగించి ఓ పది నిమిషాల్లో ఐదు కంచాలు లేపేయగలవు. మళ్ళీ మధ్యాహ్నానికి ఆకలి అంటూ టిఫిన్కు రెడీ అయిపోగలవు సుబ్బారావు జలసీగా చెప్పాడు. అది పొగడ్తో తెగట్తో అర్థం కాలేదు అప్పారావుకి. ఇంతకీ అన్నయ్య గారు ఆ శ్రీనివాసు కారు ఎలా కొన్నాడో చెప్పనే లేదు అప్పల నరసమ్మ ఖాళీ గ్లాస్ అందుకుంటూ అడిగింది.
చెప్పనిస్తే కదా, ఇది లోపల పెట్టిరా అమ్మ, చీమలు వస్తాయి అన్నాడు. అప్పల నరసమ్మ ఆ గ్లాస్ తీసుకుని లోపలికి వెళ్ళింది. మళ్ళీ క్షణాల్లో ఒక్కపొడితో ప్రత్యక్షమైంది. ఓ గుప్పిట ఒక్కపొడి నోట్లో వేసుకుని చెప్పటం మొదలుపెట్టాడు. వాడు ఏదో చిన్న చితకా వ్యాపారాలు చేసి నష్టపోయాడు. తరచూ నిన్ను నన్ను కూడా అప్పు కోసం దేవరిస్తూ ఉండేవాడు. ఇప్పుడు వాడు నెట్ మార్కెటింగ్లో కింగ్ అయ్యాడు. అంటే వాడు ఓ కంపెనీలో ఓ స్కీములో చేరతాడు. తన కింద నలుగురిని చేరుస్తాడు. ఆ నలుగురు ఇంకో పదహారు మందిని చేరుస్తారు. ఆ పదహారు మంది అరవై నాలుగు మందిని చేరుస్తారు. ఆ అరవై నాలుగు మంది రెండు వందల యాభై ఆరు మందిని చేరుస్తారు. వాళ్ళందరూ కలిసి వెయ్యి ఇరవై నాలుగు మందిని చేరుస్తారు చెబుతూ పోయాడు. మరి ఆయనకేమి లాభంట? ఆవులించాడు సుబ్బారావు. వీళ్ళందరూ చేసిన దానిపైన ఇతనికి ఆరు నుంచి పది రకాలుగా కమిషన్ వస్తుంది. అలా సంపాదించిందే ఈ కారు అంటూ లాభాల లెక్కలు వేసి చూపించాడు. ఆ నెట్ మార్కెటింగ్కు సంబంధించిన కాగితాలు తీసి వివరించడం మొదలుపెట్టాడు. కాగితము పెన్ను పట్టుకుని డయాగ్రామ్ వేశాడు. ఏబిసిడి అంటూ గీతలు గీశాడు. లాభం ఒకటి, రెండు, మూడు అంటూ రకరకాల ఉపయోగాలు వివరించాడు. ఇంతకీ వీళ్ళు అమ్ముతున్న వస్తువు ఏమిటిటా? సుబ్బారావుకు సందేహం వచ్చింది. అమ్మేదేమీ లేదు, అందరినీ చేర్పించుకుంటూ పోవటమే. చేరినవాడు రెండు వేల ఐదు వందలు కట్టాలి కంపెనీకి. కంపెనీ దాంట్లో నుంచి అతగాడిపై వాళ్లకు వాటాలు పంపిస్తుంది. మరి ఇంతమందికి ఇన్ని లాభాలు పంచిపెట్టాలంటే ఏదో ఒక వ్యాపారం చేయాలి కదా. ఏ ప్రోడక్టు లేకుండా కంపెనీకి లాభాలు ఎలా వస్తాయి? ఇంతమందిని ఎలా పోషిస్తారు? ఒరే సుబ్బిగా, నువ్వు నిత్య సందేహివి, అందుకే జీవితంలో పైకి రాలేదు. మనకవన్నీ ఎందుకురా? వాడు మనకెంత ఇస్తున్నాడు, మనం కంపెనీకి ఎంత ఇస్తున్నాము అని ఆలోచించాలి. అంతేగాని అది ఎట్లా ఇది ఎట్లా అంటూ కూర్చుంటే నీ చుట్టుపక్కల వాళ్ళు లక్షాధికారులైపోతుంటారు, మనం మాత్రం భిక్షాధికారులమైపోతుంటాం అంటూ క్లాస్ తీసుకున్నాడు అప్పారావు. అంతా విని రామబాణం వదిలాడు సుబ్బారావు. ఒరే అప్పిగా, కంపెనీ బోర్డు తిప్పేస్తే ఎలారా? అప్పారావు కాసేపు గిలగిలా గింజుకున్నాడు. తర్వాత తాపీగా చెప్పాడు. ఆఫ్టర్ ఆల్ నువ్వు కడుతున్నది ఎంత? రెండు వేల ఐదు వందలు. వాడు బోర్డు తిప్పేసేలోగా నువ్వు లక్షలు సంపాదించుంటావు. తిప్పినా నీకేం సమస్య? అయితే అన్నయ్య గారు, ఇంతకీ మనకు నలుగురు దొరకలేదనుకోండి, అప్పుడు మన డబ్బులు మనకి రావా? మీరు చెప్పినట్లు మన కింద తోక కదలకపోతే మనకు నష్టమేగా? అప్పల నరసమ్మ నిలదీసి అడిగింది. అందుకేగమ్మా సీనియర్లుంది, వాళ్లే ఆ స్థానాల్లో వాళ్ళ క్యాండిడేట్లను వేస్తారు, తోకను ఊపుతారు చెప్పాడు. వాళ్ళకేం లాభం మనకు సహాయం చేయటానికి? అడిగాడు సుబ్బారావు. గొలుసు బాబు గొలుసు, ఎక్కడ చైన్ లింకు తెగిపోయినా సీనియర్కు నష్టం వస్తుందిగా. అందుకని వాడే క్యాన్వాస్ చేసి నీకు నలుగురు దొరకపోతే నీ కింద వేస్తాడు అంటూ అప్పారావు శ్రీనివాసమూర్తి గొప్పతనం వివరించాడు.
కంపెనీ వాళ్లే ఆ మూర్తికి కారు ఇచ్చారన్నమాట అన్నాడు సుబ్బారావు. మాకు ఈ విషయాలు తెలియనే తెలియవు, ఆశ్చర్యపోయింది అప్పల నరసమ్మ. మరీ బావిలో కప్పల్లా అయిపోయాం. ఈ నెట్ మార్కెటింగ్లో మనం ఎందుకు పనికొస్తాము? మన ఉద్యోగాలు ఎందుకు పనికొస్తాయి? ఒక్క సంవత్సరంలోనే ఐదారు లక్షలు సంపాదించుకోవచ్చు అన్నాడు అప్పారావు. అన్నయ్య గారు భోజనానికి లేవండి అంది నరసమ్మ. చెల్లెమ్మ, అన్నం ఎక్కడికి పోదు, ముందు ఇది చెప్పమ్మా, ఈ స్కీమ్లో మీరు చేరతారా అడిగాడు. అయ్యో మాకు చేత కాదు సుబ్బారావు చెప్పేశాడు. అన్నయ్య గారు మాకైతే నలుగురిని చేర్చే తెలివితేటలు లేవు, కావాలంటే నేను ఒక్కదాన్ని చేరతా అప్పల నరసమ్మ ఆలోచనగా అంది. లాభం లేదమ్మా, కనీసం ఇద్దరినన్నా చేరిస్తే మిగతా వాళ్ళని మేము చూసుకుంటాం చెప్పాడు అప్పారావు ధీమాగా. ఏమేవ్ నువ్వు అటువంటి తప్పుడు ఆలోచనలు చెయ్యకు, మనకు వ్యాపారం వచ్చిరాదు, ఆ పాపిష్టి డబ్బు మనకొద్దు సుబ్బారావు ఆవేశంతో కేకలేశాడు. దీనిలో పాపమేముందండి, నలుగురిని చేర్చలేని వాళ్ళ డబ్బు ఎక్కడికి పోతుంది? వాళ్ళకు నయా పైసా రాకపోతే చేర్పించిన వాళ్ళని తిట్టుకోరు. సుబ్బారావు, ముందు మన కండిషన్లు పెట్టే కదా చేర్పిస్తున్నది, పైగా మన వంతు కృషి చేస్తున్నాము, చేయలేకపోతే వాడి కర్మ. అయినా వాడు ఎందుకు చేరుతున్నాడు? సంపాదించుకుందామనేగా. వ్యాపారం అన్న తర్వాత ఆ మాత్రం రిస్క్ తీసుకోవద్దా అంటూ నచ్చ చెప్పాడు అప్పారావు. మొత్తానికి ఓ గంట కష్టపడి ఒప్పించాడు. అప్పల నరసమ్మ రెండు వేల ఐదు వందలు ఇచ్చి చేరిపోయింది. పండుగలకు పుట్టింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళు ఇచ్చినవి దాచిపెట్టుకున్న డబ్బులవి. సుబ్బారావు అడిగినా ఇచ్చేది కాదు. ముందు మీరిద్దరిని చేర్పించండి, ఆ తర్వాత నేను మీ కింద ఇద్దరిని చేర్పిస్తాను అని ప్రామిస్ చేశాడు అప్పారావు. ఆ తర్వాత అప్పారావు వీరభోజనం చేశాడు. అప్పల నరసమ్మ పొరపాటున వంట ఎక్కువ చేశానా, మిగిలితే ఏం చెయ్యాలా అని దిగులు పడింది పొద్దున్న. ఆ బాధ లేకుండా ఒక్క మెతుకు కానీ గింజ కానీ లేకుండా మొత్తం ఓ పట్టు పట్టేశాడు అప్పారావు. Thanks రా, మళ్ళీ త్వరలో కలుద్దాం అని వెళ్ళిపోయాడు. కారణజన్ముడు అప్పారావు, సుబ్బారావు అన్నాడు అతను వెళ్ళిపోగానే. ఏం మనల్ని ఉద్ధరిస్తాడనా ఈ నెట్ మార్కెటింగ్ స్కీముల ద్వారా? అప్పల నరసమ్మ అడిగింది. అదేమో గాని వాడు కేవలం తినటానికే పుట్టాడు, రేపు తిండి దొరకదేమో అన్నంత ఆబగా అన్నీ తినేస్తాడు, సర్వభక్షకుడు అన్నాడు సుబ్బారావు. పాపం వాళ్ళ ఆవిడ సరిగ్గా వండి పెట్టదేమో అప్పల నరసమ్మ జాలి చూపింది. ఎవరైనా ఒకరోజు అంటే చేయగలరు, రోజు చేయగలరా? రోజు వాడు మన ఇంటికి వస్తానంటే నువ్వు చేయగలవా? వామ్మో, నేను పుట్టింటికి పారిపోతాను భయపడింది ఆ ఊహకే. అప్పారావు ఆధ్వర్యంలో స్కీములో చేరిపోయిన తర్వాత అప్పల నరసమ్మ సుబ్బారావులు నెట్ మార్కెటింగ్ రంగంలోకి ప్రవేశించారు. కనిపించిన వాళ్లకు ఆ స్కీము ఉపయోగాలు, వారికి వచ్చే లాభాలు చెప్పారు. చాలామంది వీళ్ళని పిచ్చోళ్లను చూసినట్టు చూశారు. ఈ వయసులో ఇవేం బుద్ధులయ్యా అన్నది ఒకళ్ళైతే, సంపాదించింది చాలలేదా, జీతం కాకుండా మళ్ళీ ఇంకా సంపాదించాలా అని ఇంకొకరు. ఇది మీరు చేయాల్సిన పని కాదు.
మేం చేరతాం కానీ మాకు డబ్బులు వెనక్కి రాకపోతే మీరు ఇస్తారా? అంత లాభాలు వచ్చేటప్పుడు ఇప్పుడు మేం కట్టాల్సింది మీరే కట్టండి, మాకు వచ్చిన దాంట్లో పట్టుకొని మిగతాది ఇవ్వండి అని వేరొకరు. ఇలా రకరకాలుగా ఆక్షేపణలు వ్యాఖ్యానాలు రావటంతో అప్పారావు అప్పల నరసమ్మల్లో ఉత్సాహం చప్పబడిపోయింది. మొదట్లో ఉన్న కథన కుతూహలం తగ్గుతూ వచ్చింది. అప్పారావు మటుకు మీరు చేర్పించారా మీ లెగ్గులను అంటూ ఫోనుల్లో వెంటబడుతూ ఉండేవాడు. అరే మా వల్ల కావటం లేదు, నువ్వే మావి కూడా చేర్పించు ఓసారి సుబ్బారావు గట్టిగా చెప్పాడు. లేదు సుబ్బారావు, కంపెనీ రూల్స్ ఒప్పుకోవు, డబ్బులు వస్తే నువ్వే తింటావు, నాకివ్వవు కదా. కష్టపడి సంపాదించినప్పుడే దానిలోని మజా తెలుస్తుంది. మనం ఇంట్లో కూర్చుంటే మన దగ్గరకు వచ్చి ఎవరు చేరతారు? తిరగాలి, నేను ఎంత కష్టపడుతున్నానో అన్నాడు. అప్పారావు చెప్పింది నిజమే. అతగాడు గాడిదలా కష్టపడుతున్నాడు. ఆఫీసుకు సెలవు పడేశాడు. ఓ జీపు తీసుకున్నాడు బాడుగకు. ఉదయం లేచింది మొదలు రాత్రి దాకా గ్రామాలకు గ్రామాలు తిరగటం మొదలుపెట్టాడు. కనిపించిన రైతులను, కూలీలను, బీదాబిక్కిలను తన వాక్పటిమతో చేర్పించాడు. ఎవరి దగ్గరైనా డబ్బులు లేకపోతే వడ్డీలకు తెచ్చి కూడా ఇతనికిచ్చారు. తిండి లేదు, నిద్ర లేదు సరిగ్గా. ఈ విషయంలో అతనికి పైనుంచి వార్నింగులు కూడా వచ్చాయి, డ్యూటీ సరిగ్గా చేయటం లేదని, సెలవులు ఎక్కువగా పెడుతున్నాడని. లోకజ్ఞాని కాబట్టి పై వాళ్లను బుట్టలో పెట్టుకున్నాడు. కాలం దొర్లిపోతున్నది. అచిరకాలంలోనే అప్పారావుకు చాలా సన్మానాలు జరిగాయి. సూటు బూటు వచ్చింది. ఓ పెద్ద ఫంక్షన్లో మోటార్ బైక్ ప్రజెంట్ చేశారు. త్వరలోనే కారు కూడా అతనికి అర్హత వస్తుందని చెప్పారు. అప్పారావు తనకొచ్చిన చెక్కులు, వేలల్లో ఉన్న డబ్బుల చెక్కులు సుబ్బారావుకు అప్పల నరసమ్మకు చూపించాడు. ఇతని బాధపడలేక చివరికి తమ బంధువుల పేర్లతో ఇద్దరికీ తామే డబ్బులు కట్టారు సుబ్బారావు దంపతులు. ఒరే అప్పారావు, రెండు లెగ్గులు వేశాము, మిగతా రెండు లెగ్గులు వేసి మా డబ్బులు మాకు ఇప్పించు ఫోన్ చేసి చెప్పాడు సుబ్బారావు. చూద్దాం చూద్దాం, నేను బిజీగా ఉన్నా అంటూ ఫోన్ పెట్టేశాడు అప్పారావు. కొన్ని రోజులు వారాలు అయినా అప్పారావు కనిపించలేదు. ఓ రోజు పేపర్లో ఓ వార్త చదివాడు సుబ్బారావు. ఫలానా నెట్వర్క్ ఎండీ పాలాయనం, ఆఫీసు మూత. దానిలో చేరిన సభ్యులు ఆగ్రహావేశాలతో ఆఫీసును ధ్వంసం చేశారు. ఏమేవో కొంప మునిగింది, మనం కట్టిన డబ్బు ఏట్లో పోసినట్లయింది, ఆ కంపెనీ దివాలా తీసిందట కంగారుగా చెప్పాడు సుబ్బారావు. పరిగెడుతూ వచ్చిన అప్పల నరసమ్మ ఇంకా కంగారు పడిపోయింది. అరే అప్పారావు అన్నయ్య గారికి ఫోన్ చేయండి, ఏం చెప్తాడు అంది. సుబ్బారావు ట్రై చేశాడు. Phone engage sound. బండి తీసుకుని అప్పారావు ఇంటికి వెళ్లారు ఇద్దరు. అప్పటికే అక్కడ జనం గుంపులు గుంపులుగా చేరి ఉన్నారు కోపంతో. అప్పారావు భార్య సమాధానం చెప్పలేక సతమతమవుతోంది.
పోలీసులు కూడా ప్రజలకు సర్ది చెప్తున్నారు. నాకేం తెలుసండి ఆయన ఎక్కడికి పోయాడో, ఎప్పుడొస్తాడో అంటూ ఆమె అరుస్తున్నది. పరిస్థితి చూసి గుండెలు అదిరి వెనక్కి తిరిగొచ్చారు. అప్పారావు దొరకని వాడి కథ తేలుస్తా, సుబ్బారావు భీష్మ ప్రతిజ్ఞ. అప్పల నరసమ్మ సుబ్బారావులు పోయిన డబ్బుల గురించి బాధపడుతూ తమ అత్యాశను తిట్టుకుంటూ కూర్చున్నారు. ఓ రాత్రి ఫైళ్లు రాసుకుంటున్న సుబ్బారావుకి అటకలపైన చప్పుడైతే టార్చ్ లైట్ వేసి చూసి కొయ్యబారిపోయాడు. అప్పారావు పవళించి ఉన్నాడు అక్కడ. ఒరే అప్పిగా, నువ్వెప్పుడు వచ్చావురా కోపంగా అరిచాడు. బాబాబు చిన్నగా మాట్లాడు, నేనిక్కడున్నానని ఎవరైనా పసిగడితే నా ప్రాణానికే ముప్పు ఏడ్చాడు అప్పారావు. అప్పల నరసమ్మ సుబ్బారావులు విడివిడిగాను జంటగాను క్లాసులు తీసుకున్నారు అప్పారావుకి. ఒరే, మీ డబ్బులంటే ఇవ్వగలను కానీ అందరివి ఇవ్వాలంటే నా ఆస్తులమ్మినా సరిపోవురా. ఇవాళ రేపు ట్రాన్స్ఫర్ ఆర్డర్లు వస్తాయి, అవి తీసుకుని ఊరు వదిలి పారిపోతాను. బుద్ధుంటే మళ్ళీ ఈ జన్మలో ఈ నెట్ మార్కెటింగ్లో దిగను దీనంగా చెప్పాడు అప్పారావు. అప్పనంగా డబ్బులు వస్తాయని ఆశపడితే మొదటికే మోసం జరుగుతుందిరే అప్పిగా అన్నాడు సుబ్బారావు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.